आज बंजारा हिल स्थित धर्म नल्ला पोचम्मा मंदिर में यह भव्य देवरकोंडा बस्ती के अंदर भव्य बोनालू का आयोजन किया गया है।
నల్ల దేవరకొండ బస్తీ. ఇప్పుడు ఇక్కడ మన దేవరకొండ బస్తీలో నల్ల పోచమ్మ దేవాలయం దగ్గర ఉన్నాము. సో దానికి మాకు ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళ బస్తీ అందరు కూడా చాలా ధన్యవాదాలు.
ఈరోజు ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీలో వెంకటేశ్వర డివిజన్ సంబంధించిన దేవరకొండ బస్సులో నల్లపోచమ్మ గారి బోనాల సందర్భంగా దేవరకొండ బస్తీ వాసులకు, వెంకటేశ్వర డివిజన్ వాసులందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక బోనాల పండుగ సందర్భం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఇవాళ శ్రావణ మాసంలో దేవరకొండ బస్తీలో నల్లపోచమ్మవారి బోనాల పండుగ ఎంతో విశిష్టంగా, ఎంతో వైభవంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి ఈ బస్తీ పెద్దలందరూ కూడా నన్ను ఆహ్వానించినందుకు వారందరికీ కూడా సవినయంగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ ఇక్కడ ఈ నల్లపోచమ్మ గత 50 సంవత్సరాలుగా కొలువుదీరి ఉండి ఇక్కడి బస్తీవాసులందరినీ ఎంతో చల్లంగా చూపులు చూస్తూ వారందరినీ కాపాడుతున్నటువంటి ఈ అమ్మవారికి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ.
ఒక 100 సంవత్సరాల నుంచి గుడి చిన్నగుండే, అప్పటికి కూడా మేము చాలా బాధపడి అందరం కష్టపడి ఈ యొక్క గుడి చింతల రామచంద్ర నాగేంద్ర అన్న ఇప్పించినందుకు వాళ్ళకు కూడా చాలా ధన్యవాదాలు చెప్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క గుడి కూడా మేమందరం కలిసి పైసా పైసా కూడేసుకొని ఈ గుడి కూడా కట్టించాము ఇక్కడ మేము. ఇంకొకటి ఏంటంటే ఈ గోశాల వేస్తే డెవలప్మెంట్ ఎక్కువ ఉంటుందని నాకు కూడా ఏదో కొంచెం వచ్చి అమ్మవారు చెప్పింది ఏం చెప్పిందో కానీ ఆ గోశాల కూడా వేసేసిన తర్వాత మా గుడి కూడా మంచి డెవలప్ అయిపోతుంది, అమ్మవారి దయ వలన డెవలప్ కావాలని నా యొక్క కోరిక.